Hi friends, welcome to our channel. ఈ సీరియల్లో ఏం జరగబోతుందో ముందుగానే తెలుసుకుందాం. ఫ్రెండ్స్, డైలీ సీరియల్ నోటిఫికేషన్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. ఇక లక్ష్మి అరవింద ఇంటి నుంచి తిన్నగా ఇంటికి వచ్చేసరికి అర్జున్ అయితే టేస్టీగా వంటను ప్రిపేర్ చేస్తాడు కదా. అయ్యో, నా కారణంతో ఇప్పటిదాకా భోజనం చేయలేదా, మీరందరూ భోజనం చేసేవలసింది కదా అంటే అని అనగానే, లేదమ్మా, వాడు ఒక్కసారి అభిమానం చూపిస్తే వాళ్ళ కోసం ఏదైనా చేస్తాడు. అయినా ఇప్పుడు ఏం చేశాం, కాసేపు లేట్ అయింది అంతే కదమ్మా, నువ్వు కాళ్ళు చేతులు కడుక్కొనిరా అని అనగానే అలాగే ఆంటీ అని చెప్పి లక్ష్మి కాళ్ళు చేతులు కడుక్కొని రాగానే లక్ష్మి వడ్డిస్తూ ఉంటే అప్పుడు అర్జున్ అంటూ ఉంటాడు, లేదు లక్ష్మి, ఈరోజు నేనే వడ్డిస్తాను, మీరు కూర్చోండి అని చెప్పేసి చలమయ్యకు అలానే వాళ్ళ అమ్మకు లక్ష్మికి వడ్డిస్తూ ఉంటాడు. అయితే ఇక చలమయ్య, అమ్మగారు చూసారా, లక్ష్మీ అమ్మగారి మొహంలో ఆ ఆనందం, పెదాల మీద చిరునవ్వు కనిపిస్తుంది. మనం ఎందుకో ఆలస్యం చేస్తున్నామేమో అనిపిస్తుంది. వీళ్ళిద్దరినీ ఒకటి చేసేస్తే మనం చాలా సంతోషంగా ఉండొచ్చు అమ్మగారు అని అనగానే, ఏ తల్లికైనా బిడ్డ సంతోషమే కావాలి. నేనైనా ఎంతకాలం ఈ భూమి మీద ఉంటానో, వాడిని ఒక ఇంటిని చేర్చాలి, వాడికంటూ ఒక తోడు రావాలనే నేను కోరుకుంటున్నాను అని చెప్పేసి మనసులో మన ఇందిరమ్మ అయితే అనుకుంటూ ఉంటుంది. అయితే ఇక లక్ష్మి తినంగానే, అబ్బా అర్జున్ గారు, నిజం చెప్తున్నాను, సూపర్ సూపర్ ఫుడ్గా ఉన్నాయి. అసలు మీ వంట తింటుంటుంటే ఏదో ఎక్స్పీరియన్స్గా ఉన్న వాళ్ళు చేసినట్టు అనిపిస్తుంది. అర్జున్ గారు ఇంకొక మాట చెప్పచ్చా, ఏమీ అనుకోరు కదూ అని అనగానే, అదేంటి లక్ష్మి అలా అంటున్నావు, నేను ఏదైనా ఎందుకు అనుకుంటాను, నువ్వేమనుకుంటున్నావో నిర్మోహమాటంగా చెప్పచ్చు అని అర్జున్ అనగానే, మిమ్మల్ని చేసుకునే అమ్మాయి ఎవరో కానీ చాలా అదృష్టవంతురాలు. ఆడవాళ్ళు ఎప్పుడు కూడా వంటగదికే పరిమితమైపోయి వంటలు చేస్తూ ఇంట్లో ఉన్న వాళ్ళందరి గురించి ఆలోచిస్తూ ఉంటారు. అదే మిమ్మల్ని చేసుకున్న అమ్మాయి అయితే కూర్చోబెట్టి ఇలా మీరే వడ్డిస్తూ ఉంటారు కాబట్టి ఆ అమ్మాయి నిజంగా చాలా లక్కీ గర్ల్ అని చెప్పేసేసి లక్ష్మి అనగానే అప్పుడు ఇక ఇందిరమ్మ, అర్జున్ అందరూ నవ్వుకుంటూ ఉంటారు. ఇక అందరూ భోజనం చేసేసిన తర్వాత ఒక్క జున్నుగాడు మిస్ అయిపోయాడు అని అనగానే, ఏం పర్వాలేదు అర్జున్ గారు, వాడు ఈవినింగ్ వచ్చి డిన్నర్ తప్పకుండా చేస్తాడు, వాడు నా కొడుకు, మాటంటే మాటే అని చెప్పేసి అక్కడ లక్ష్మి అంటూ ఉంటుంది. మరోపక్క ఇక్కడ వచ్చేసేసి జున్ను మధ్యాహ్నం వీళ్ళతో కలిసి భోజనం చేస్తూ ఉంటే అచ్చం మిత్ర అయితే ఒక చూపుడు వేలు వదిలేసి తింటాడో అచ్చం జున్ను కూడా అలా తినంగానే నన్ను ఇమిటేట్ చేస్తున్నావా అని మిత్ర అడుగుతూ ఉంటాడు కదా. అప్పుడున్న పక్కన లక్కీ పాప, అయ్యో లేదు డాడ్, బ్రో ఎప్పుడు ఇలానే తింటూ ఉంటాడు, స్కూల్లో కూడా మాకు అలవాటే కదా అని చెప్పేసి అనగానే, అవునా అని చెప్పేసేసి మిత్ర మనసులో అనుకుంటూ ఉంటే, ఒరే జున్ను, మీ అమ్మని కలవాలరా నేను అని చెప్పేసి అంటూ ఉంటుంది అరవింద. ఓ ఓకే గ్రానీ, ఒకరోజు నువ్వు మా ఇంటికి తప్పకుండా వద్దు, మా అమ్మని నీకు తప్పకుండా పరిచయం చేస్తాను గ్రానీ అని చెప్పేసేసి మన జున్ను అంటూ ఉంటాడు. ఇక వీళ్ళు భోజనం చేసుకున్న తర్వాత వివేక్ వీళ్ళకు కొన్ని గేమ్స్ని అలానే కాకుండా కొన్ని టాయ్స్ని తీసుకుని వచ్చి పిల్లలిద్దరికీ సర్ప్రైజ్ చేసి వాళ్ళు ఆడుకుంటూ ఉంటారు. అరవింద ఒక పక్క, మిత్ర కూడా జున్ను కోపానికి జున్ను పెద్దాళ్లా మాట్లాడుతుంటాడు, కానీ కొన్ని కొన్ని క్వాలిటీస్ జున్నుతో మ్యాచ్ కావటంతో మిత్ర కూడా జున్నుతోటి నవ్వుతూ ఆడుతూ పాడుతూ ఉంటాడు. అయితే ఇదంతా చూస్తున్న దేవయాని అనుకుంటూ ఉంటుంది, ఏంటో ఈ పిచ్చి మనీషా ఏమో మెహందీ పెట్టించుకుంటాను 2 రోజుల్లో, కనీసం ఎంగేజ్మెంట్ అయినా చెయ్యండి, ఆ తర్వాత ముహూర్తం చూసి పెళ్లి చేసుకుందామని అనుకుంటున్నాం. కానీ అరవింద్ ఆంటీ పూర్తిగా ఈ ఎవరో తెలియని ఒక అనాథ పిల్లని పట్టుకొని ఇంట్లో తెగ తిరిగేస్తున్నారు, ఇంకేమీ పట్టించుకోవటం లేదో అక్క కూడా అని చెప్పేసి దేవయాని అనుకుంటూ ఉంటుంది. అక్క అసలు మనీషా మెహందీ పెట్టించుకుంటాను అంటుంది, దానికి కారణం ఏంటో ఆలోచించాలి కదా. పెళ్లి రోజో పుట్టినరోజో అయితే పెట్టించుకుంటారు, కానీ మనీషా పుట్టినరోజు కాదు, మనమే ఏదో ఒకటి చేసి 2 రోజుల్లో ఎంగేజ్మెంట్లకి ఏర్పాటు చేయాలి అనుకుంటున్నాను. మిత్రకు తెలిస్తే ఏమంటాడో నాకు తెలియదక్క. 2 డేస్లో మనీషా కూడా మనం ఒక ఓదార్పు ఇచ్చిన వాళ్ళం అవుతాం కదా. ఎప్పటికైనా మిత్ర మనీషాకి సొంతం అన్నట్టయితే మనకు ఈ విషయం తెలుస్తుంది, ఎంగేజ్మెంట్ చేసేద్దాం, అందుకని మనీషా ఇండైరెక్ట్గా మెహందీ పెట్టించుకుంటుంది అని అనగానే, నాదేముంది అరవింద్, నాదేముంది దేవయాని, అంతా మిత్ర చేతుల్లోనే ఉంది అని చెప్పేసి అరవింద అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఈ లోపల మనీష వస్తుంది. మనీష రంగానే, ఏంటంటే ఇంట్లో ఈ పిల్లల గోల, ప్రశాంతంగా అస్సలు ఉండలేకపోతున్నాం అని అనగానే, ఈ పిల్లల గోలకి పులుస్టాప్ పెట్టేసే క్షణం దగ్గరలోనే ఉంది కదా మనీష, రేపే కదా హైదరాబాద్ నుంచి ఆ భాస్కర్ రాబోతున్నాడు. భాస్కర్తో తెలివితేటలతో లక్ష్మీ డ్రాయింగ్ వేసి తన చెల్లెలు లక్ష్మీనా కాదా అని తెలుసుకుంటాం. అప్పుడు ఈ ఇంట్లో ఉన్న ఈ లక్కీ పాపకు తల్లి లక్ష్మీనా కాదా, ఈ ఇంటి వారసురాలా కాదా అన్నది తేలిపోతుంది అని అంటూ ఇద్దరు కూడా అక్కడి నుంచి సైలెంట్గా వెళ్ళిపోతూ ఉంటారు. అయితే ఇక ఇదిలా ఉండగా పిల్లలిద్దరూ చాలా బాగా ఎంజాయ్ చేసి ఇక ఈవినింగ్ అయ్యేసరికి జున్ను నేను బయలుదేరుతాను గ్రానీ అని అనగానే, అదేంట్రా డిన్నర్ చేసి కూడా వెళ్ళొచ్చు కదా అని అనగానే, అమ్మో నేను ఈరోజు ఇంట్లో స్పెషల్స్ అయినా తినకోకుండా వచ్చాను, ఇంట్లో వాళ్లకు మాట ఇచ్చానండి, నేను మాట అంటే మాటే అని అనగానే, ఇంత లేవు మాట మీద నిలబడతావంట, సరే అయితే బయలుదేరు అని చెప్పేసి అనగానే అప్పుడు లక్కీని కూడా నాతో పాటు తీసుకుని వెళ్తాను, మరి లంచ్లో మీ అన్నీ నేను తిన్నాను కదా, మా ఇంట్లో వెరైటీస్ అన్నీ కూడా ఈరోజు లక్కీ టేస్ట్ చేయాలి కదా, అందుకని లక్కీని కూడా తీసుకుని వెళ్తాను అని చెప్పేసి అనగానే సరే అయితే అని చెప్పేసి అనగానే, నాకు అటే పనుంది, ఆ ఇంటి దగ్గరే డ్రాప్ చేసేది నేను వెళ్తానులే రండి అని చెప్పేసి వివేక్ అయితే ఆ ఇంటి దగ్గర పిల్లలిద్దరిని డ్రాప్ చేసేసి జానుతో మాట్లాడదామని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అయితే ఇక ఇదిలా ఉండగా జున్ను పరుగు పరుగున, సారీ బాబా లేటుగా వచ్చానా, ఆ ఇంట్లో వాళ్ళు నన్ను అస్సలు వదలలేదు బాబా అని చెప్పేసి అనగానే, పర్వాలేదు జున్ను, అనుకున్న టైంకి వచ్చేసావు కదా అని అనగానే, అక్కడున్నాను కానీ బాబా నా కోసం ఏం చేశాడని ఒకటే టెన్షన్ పడ్డాను అనుకో, ఎప్పుడెప్పుడు నీ ఫుడ్ నాకు నా బ్రోకి తినిపిద్దామా అని అనుకున్నాం అని చెప్పేసి అనగానే, ఇక బ్రోని కూడా తీసుకొని వచ్చాను, వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఎన్నన్నా వాళ్ళ ఇంట్లో భోజనం చేసి మన ఇంట్లో భోజనం తినాలి కదా అని నేను నా బ్రోని కూడా తీసుకొని వచ్చాను అని అనగానే, ఓ పర్వాలేదే, లక్కీ నిన్ను తీసుకుని వెళ్ళటమే కాదు లక్కీని ఇంటికి తీసుకుని వచ్చావంటే నిజంగా చాలా గ్రేట్, మీ నాన్న నిన్ను బాగానే పంపించాడే అని అర్జున్ కూడా అంటూ ఉంటాడు. ఇక వెంటనే అర్జున్ గారు, లక్కీ వాళ్ళ నాన్న మీకు ముందుగానే పరిచయమా అని చెప్పేసి లక్ష్మి అడుగుతూ ఉంటుంది. అదేంటి లక్ష్మి, లక్కీ వాళ్ళ నాన్న నాకు తెలియకపోవడం ఏంటి, నీకు కూడా బాగా తెలుసు కదా అని అనగానే, అవునా, లక్కీ పాప వాళ్ళ నాన్న నాకు కూడా తెలుసా అని చెప్పేసి అనగానే, అంటే నువ్వు మొన్న పార్టీలో చూడలేదు అనుకుంటా, యాక్చువల్గా లక్కీ వాళ్ళ పాప ఆ మిత్ర అని చెప్పేసి అనగానే ఒక్కసారిగా లక్ష్మి షాక్ అయిపోతుంది. ఏంటి మిత్ర గారి కూతురా తిను అని చెప్పేసి లక్ష్మి షాక్ అయిపోతుంది. అయితే ఇక పక్కనే ఉన్న ఇందిరమ్మ కూడా, అవునమ్మ లక్ష్మి, నీకు ఇప్పుడు దాకా తెలియకపోవడం ఏంటి, ఈ లక్కీ మిత్ర కూతురు అని చెప్పేసి చెప్పంగానే లక్ష్మి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. సరే సరే, పిల్లలు ఎప్పుడు తిని అలసిపోయారు, రండి భోజనం వడ్డిస్తాను అని చెప్పేసి అనగానే ఇక అప్పుడు వాళ్ళిద్దరికీ భోజనం వడ్డిస్తూ ఉంటే లక్ష్మి అంటుంది, ఒక క్షణం ఆగండి, పిల్లలకి నేనే తినిపిస్తాను అని చెప్పేసి అనగానే thanks aunty అని అనగానే అమ్మ అని అంటూ ఉంటుంది. నేను నిజంగా మీరు తినిపిస్తారో తినిపించరో అని అనుకున్నాను, కానీ మీరు చాలా గుర్తు పెట్టుకున్నారు, ఎప్పుడు ఇంటికి వచ్చినా నాకు భోజనం తినిపిస్తారు అన్న విషయం, thanks అమ్మా అని చెప్పేసేసి అనగానే అప్పుడు లక్ష్మి, అసలు ఈ పాప మిత్రగారి కూతురు ఎలా అవుతుంది, ఈ పాప వచ్చేసేసి లక్కీ పాప వచ్చేసి తనకు అమ్మ లేదు అని చెప్పి నన్ను హక్ చేసుకుంది, మిత్రగారేమో తండ్రి అయ్యారు, అలాంటప్పుడు ఈ పాపకు నిజమైన కన్న తల్లి ఎవరై ఉంటారు అని చెప్పేసి లక్ష్మి ఆలోచిస్తూ ఉంటుంది. ఇక లక్ష్మి ఆలోచిస్తూ ఇద్దరు పిల్లలకి భోజనం అయితే కొసరి కొసరి గోరుముద్దలు తినిపిస్తూ ఉంటుంది. అప్పుడు ఈ చలమయ్య, ఇందిరమ్మ, ఒరే జున్ను, నువ్వు ఇంట్లో లేకపోతే ఇల్లంతా బోసిపోయిందనుకో, ఆ ఇంటికి వెళ్ళొచ్చావు కదా, అక్కడ విశేషాలు ఏంటి నాన్న అని చెప్పేసి అనగానే, ఏముంది గ్రాని, ఆ ఇంటికి వెళ్ళిన తర్వాత ఆ ఇంట్లో మిత్రా గారు అంకులు ఉన్నారు కదా, ఈ బ్రో వల్ల నాన్న నేను ఆయన్ని ఇమిటేట్ చేస్తున్నాను అని అనుకుంటున్నారు, కానీ నేను ఆయనలానే తింటున్నానన్న విషయం వాళ్లకు అర్థం కాలేదు అని చెప్పేసి అనగానే ఇక ఇంట్లో వాళ్ళందరూ కూడా చిన్నప్పుడు ఆయనలానే అల్లరి చేస్తున్నానని, ఆయనలానే ఉన్నానని మాట్లాడుకుంటూ ఉంటుంటే నాకు చాలా కోపం వచ్చేసింది గ్రాని అని చెప్పేసేసి జున్ను చెప్తూ ఉంటాడు. అయితే ఇక ఇదిలా ఉండగా ఇక మన లక్కీ పాపను చూస్తుంటుంటుంటే అచ్చం లక్ష్మీలానే అనిపిస్తుందని చెప్పేసి ఆ కళ్ళు, ఆ ముక్కు, అందరితోనూ చొరబడే మంచి మనస్తత్వం, చిన్నప్పటి నుంచి ఇలానే ఉండుంటావు లక్ష్మి నువ్వు కూడా అని ఇందిరమ్మ అనటంతో లక్ష్మి ఆశ్చర్యపోతుంది. ఈ పాప నిజంగానే ముఖము, కళ్ళు అన్నీ నాలాగే అనిపిస్తున్నాయి. ఆ ఇంట్లో వాళ్ళేమో నా కొడుకుని మిత్రగారితో పోలుస్తున్నారు. అలాంటప్పుడు ఈ పాపకు కన్న తల్లి ఎవరో నేను తెలుసుకోవాలి అని చెప్పేసి లక్ష్మి అనుకుంటూ ఉంటుంది. అయితే ఈ లోపల ఆడుకుంటూ ఉండగా హారన్ సౌండ్ వినిపించడంతో సరే అమ్మ, సరే బ్రో, రేపు మార్నింగ్ స్కూల్లో కలుద్దాం, మా బాబాయ్ వచ్చేశాడు అని చెప్పేసేసి ఇక వివేక్ కార్లో వెళ్ళిపోతుంది లక్కీ పాప. ఆ రాత్రంతా లక్ష్మికి నిద్ర పట్టదు. అదేంటో నిజమేంటో తెలుసుకోవాలి, ఆ పాపకు కన్నతల్లి ఎవరో తెలుసుకోవాలి అని ఆరాట పడిపోతూనే ఉంటుంది. ఇక మార్నింగ్ అయితే అవుతుంది. మార్నింగ్ అవ్వంగానే లక్కీని స్కూల్ దగ్గర డ్రాప్ చేసేస్తుంది మన జున్నుని స్కూల్ దగ్గర డ్రాప్ చేసేస్తుంది లక్ష్మి. జున్నుని స్కూల్ దగ్గర డ్రాప్ చేసేసి అంతేకాకుండా కొన్ని వెజిటేబుల్స్తో పాటు జున్నుకి కావాల్సిన స్టేషనరీ అవన్నీ కొనాలి అని చెప్పేసేసి లక్ష్మి అవన్నీ కొనుక్కుంటూ నడుచుకుంటూ వస్తూ ఉంటుంది. మరోపక్క వైజాగ్కి వచ్చేస్తాడు కదా భాస్కర్. ఇక మనీషా దేవయాని ఇద్దరు కూడా ఇక ఫోన్ అయితే చేస్తారు. భాస్కర్ వచ్చేసావా వైజాగ్ అని అనగానే ఆ వచ్చేసాను మేడం అని చెప్పేసి అంటూ నేను ఆఫీస్ దగ్గరే ఉంటున్నాను, త్వరగా వచ్చేసేయ్ అని అనగానే చూడు ఆఫీస్ దగ్గర కదా అని ఆఫీస్ టైంకి కాదు ఇంకా ఎర్లీగానే వచ్చేసేయ్ అని అనగానే ఓకే మేడం ఇప్పుడే బయలుదేరుతున్నాను అని చెప్పేసేసి ఇంటి దగ్గర నుంచి భాస్కర్ బయలుదేరుతాడు. ఇదేంటిది ఎప్పుడూ లేనిది మనీషా మేడం నాకు ఇన్నిసార్లు ఫోన్ చేస్తున్నారు, నిన్న కూడా చాలాసార్లు చేశారు, ఇప్పుడు కూడా ఏదో అర్జెంటుగా మాట్లాడాలంటున్నారు. నిన్న ఏమో కార్లో గుచ్చు గుచ్చి గుచ్చు గుచ్చి నా చెల్లెలు లక్ష్మి గురించి అడిగారు, ఏం తెలుసుకోబోతున్నారు వీళ్ళు నా దగ్గర నుంచి అర్థం కావటం లేదే అని చెప్పేసి భాస్కర్ అయితే బయలుదేరుతాడు. మరో పక్క స్టేషనరీ షాప్ కనబడంగానే ఆఫీస్కి కావాల్సిన స్టేషనరీ అంతా రెడీ చేసి పెట్టాం, వచ్చి తీసుకుని వెళ్ళండి అని ఫోన్ కాల్ రావటంతో అదే దారిలో కదా అని చెప్పేసి బైక్ని అక్కడ పార్కింగ్ చేసేసి భాస్కర్ వచ్చేసి ఇక వాళ్ళు రెడీగా పెట్టిన మొత్తం స్టేషనరీ ఐటమ్స్ అందరినీ కూడా బండిలో పెట్టుకొని బయలుదేరదామని అనుకుంటూ ఉంటాడు. అయితే ఇక లక్ష్మి ఒక పక్క స్టేషనరీ ఐటమ్స్ జున్ను గాడి కోసం, మరో పక్క వెజిటేబుల్స్ పట్టుకొని లక్కీ పాప నాలా ఉండటం, లక్కీకి తండ్రి మిత్ర అవటం ఇవన్నీ ఆలోచిస్తూ ఉంటుంది. ఇవన్నీ ఆలోచిస్తూ వెనకేమొస్తుంది ముందేమొస్తుందని తెలుసుకోకోకుండా ఆలోచించుకుంటూ అలా అడుగులు వేసుకుంటూ వెళ్తూ ఉంటుంది. అయితే ఇదంతా కూడా వెనక నుంచి భాస్కర్ చూస్తూ ఉంటాడు. కానీ తను లక్ష్మి అన్న విషయం అయితే మన భాస్కర్కి అస్సలు తెలీదు.
తనేంటి ఏ హారన్ని పట్టించుకోకుండా అలా వెళ్తుంది, మరో పక్క లారీ వస్తుంది, చూసుకోవటం లేదు అని చెప్పేసేసి భాస్కర్ ఇక బండిని స్టార్ట్ చేయకోకుండా ఇక వెంటనే పరుగు పరుగున వెళ్ళి ఆ లారీ వస్తుంటుంటే లక్ష్మిని ఒక్కసారిగా పక్కకు తీయటంతో లారీ వెళ్ళిపోతుంది. లక్ష్మికి ఘోర ప్రమాదం అయితే తప్పుతుంది. ఇక వెంటనే thanks అని లక్ష్మి ఇలా వెనక్కి తిరిగి చూసేసరికి మన లక్ష్మి, అమ్మ చెల్లి, అమ్మ లక్ష్మి నువ్వా అని చెప్పేసి అనగానే ఒక్కసారిగా లక్ష్మి కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటుంది, పక్కకు తిరిగిపోతూ ఉంటుంది. అమ్మ లక్ష్మి, 9 నెలలు నిన్ను కంటికి రెప్పలా చూసుకున్నానమ్మా, నీకేమైనా అన్యాయం చేశానా? నీ అందు ఏమైనా తప్పుగా మాట్లాడామా? నీకేమైనా మేము తక్కువ చేశామా తల్లి? పుట్టింటి నుంచి వెళ్ళిపోయినట్టుగా అలిగి వెళ్ళిపోయావు, ఇంతకాలం ఏమైపోయావో ఎక్కడున్నావో అని చెప్పేసేసి ఎంతో రకంగా ఎన్నోసార్లు ప్రయత్నం చేశాను. వైజాగ్కి వచ్చేసిన తర్వాత నువ్వు కనిపించావమ్మా, నువ్వు కనిపించావు. కానీ ఏం చేస్తాను, నేను నీ కారు వెనకాతల పరిగెత్తాను, దేవుడు ఇలా మనల్ని కలిపినట్టున్నాడు మళ్ళీ కూడా అని అనగానే, నన్ను ఎప్పుడూ రక్షించడానికే పుట్టినట్టున్నావన్నయ్యా నువ్వు, ఆ రోజు అలా రక్షించావు, ఈ రోజు నన్ను ప్రమాదం నుంచి రక్షించావు నువ్వు అని చెప్పేసి లక్ష్మి అంటూ ఉంటుంది. దాందేముందులే అమ్మా, అసలు డెలివరీ అయిన తర్వాత ఎందుకమ్మా కంటికి కనిపించుకోకుండా వెళ్ళిపోయావు అని చెప్పేసి అనగానే, అంటే అది అన్నయ్య అని చెప్పేసి అనగానే మళ్ళీ మనీషా ఫోన్ చేస్తూ ఉంటుంది. అబ్బా ఈ మనీషా మేడం ఎందుకు ఇంత ఇదిగా ఫోన్ చేస్తున్నారు అని చెప్పేసేసి, మేడం స్టేషనరీ షాప్ దగ్గర ఉన్నాను, బయలుదేరుతున్నాను మేడం ఒక పావు గంటలో అని చెప్పేసేసి భాస్కర్ ఫోన్ని పెట్టేస్తాడు. అయితే ఇక ఇదిలా ఉండగా, అన్నయ్య ఎవరు ఫోను అని అనగానే, అదంతా నా పర్సనల్ పనిలే అమ్మా, ఆఫీస్లో పని, ఏంటో మన యాక్సిడెంట్ గురించి మనీషా మేడం అని ఉంటారు, 10 సార్లు అడిగారు, ఈరోజు నాతో మాట్లాడాలని ఉదయం నుంచి 100 సార్లు ఫోన్ చేశారు. అవన్నీ పక్కన పెట్టేసేలో, ఏం పావుగంట అటు ఇటు అయినా పర్వాలేదు, ఇంతకీ నువ్వేమైపోయావమ్మా అని చెప్పేసి అనగానే అప్పుడు లక్ష్మి అంటూ ఉంటుంది, రెండోసారి మళ్ళీ ఆ దేవుడు ఎందుకు కలిపాడో నాకు తెలియలేదు, కానీ అన్నయ్య ఇప్పుడు నేను నీకు నా మనసులో ఉన్న బాధను నీకు చెప్పకపోతే ఇంకెవరికి చెప్తాను? ఆ రోజు చీకటిలో మీ మేడం మీ సార్ వాళ్ళు ఇంటికి వచ్చి నాకు శ్రీమంతం చేశారు కదా అని అనగానే, అవునమ్మా అని చెప్పేసి అనగానే, అంటే ఆ రోజు చీకటిలో శ్రీమంతం చేసింది నా అత్తింటి వాళ్ళే అన్నయ్య అని చెప్పేసి అనగానే, ఏంటమ్మా లక్ష్మి నువ్వు మిత్రా గారి భార్యవా, నందన్ ఫ్యామిలీ కోడలివా అని అనగానే, అవునన్నయ్య అవును అని చెప్పేసి అనగానే ఒక్కసారిగా మరి ఎందుకు మేడం ఆ ఇంటికి దూరం అయిపోయారు మీరు అని అనగానే, అన్నయ్య ఆ ఇంటికి కోడలు అనేసరికి మేడం అని పిలుస్తున్నావా, నేను ఎప్పటికీ నీ చెల్లెల్నే అన్నయ్య అని లక్ష్మి అంటూ ఉంటుంది. ఇక వెంటనే అలా అయితే నిజం ఎందుకు దాచావో చెప్పమ్మా అని అనగానే, ఇప్పుడు నీకు ఫోన్ చేస్తుంది చూడు మనీషా, ఆ మనీషా కారణంతోనే నేను ఇంటికి దూరం అయిపోయాను అని చెప్పేసేసి, ఆ ఇంటికి దగ్గర అవ్వాల్సిన నేను, ఆ ఇంటి కోడలుగా ఆనందంగా ఉండవలసిన నేను ఈరోజు ఇంటికి దూరంగా ఉన్నాను అంటే ఆ మనీషా అని చెప్పేసేసి, యాక్సిడెంట్కి అయిన తర్వాత మనీషా ఏం చెప్పింది, ఆ అరవిందాని జైలుకు పంపించడం, ఇంటిని కుప్పకూలుస్తానని చెప్పటం, ఇవన్నీ చెప్పి తన అత్తింటి కుటుంబం, మిత్రగారు అందరూ సంతోషంగా ఉండటం కోసమే ఆ ఇంటికి దూరంగా ఉంటున్నాను అని చెప్పేస్తుంది. ఒక్కసారిగా ఇంత జరిగిందా అమ్మా అని చెప్పేసేసి అనగానే, ఆ ఇంట్లో ఏం జరుగుతుందో నాకు తెలియటం లేదు అన్నయ్య, మిత్రగారిని అప్పుడప్పుడు గండాల నుంచి గట్టెక్కించుకోవాలి, నీకు ఇప్పుడు నిజం తెలిసింది కాబట్టి ఆయన ఎప్పుడు ఏం చేస్తున్నారు, ఎక్కడికి వెళ్తున్నాడు, ఇవన్నీ నాకు చెప్తూ ఉండు అన్నయ్య అని చెప్పేసేసి, ఆ అన్నయ్య ఇంకొక విషయం, మిత్రగారు మరో పెళ్లి చేసుకోలేదు కదా, మరి మిత్రగారికి ఒక పాప ఉంది, నాన్న నాన్న అని పిలుస్తుంది, ఈ మధ్యనే నాకు తెలిసింది, మరి ఇంతకీ ఆ పాప ఎవరన్నయ్యా అని అనగానే, అమ్మ లక్ష్మి, ఆ పాపకు కన్న తల్లి ఎవరు నన్నే అడుగుతున్నావా? సరే అయితే ఆ పాపకు కన్న తల్లివి నువ్వేనమ్మా అని నిజం చెప్తాడు. ఒక్కసారిగా లక్ష్మి, ఏం మాట్లాడుతున్నావన్నయ్యా, పాపకు కన్న తల్లిని నేనెలా అవుతాను అని చెప్పేసి అనగానే, నువ్వు స్పృహ కోల్పోయావమ్మా, నీకు డెలివరీ అయింది, ముందు పాప పుట్టింది, పాప పుట్టింది అని ఇక మీ అత్తయ్య చేతిలోనూ మిత్రగారి చేతిలోనే తన కన్న కూతుర్ని తెలుసుకోకుండానే డాక్టరు కన్న తండ్రి ఉడికి బిడ్డను చేర్చారు. ఆ తర్వాత నీకు బాబు కూడా పుట్టాడు. బాబు కూడా పుట్టిన తర్వాత నువ్వు స్పృహలోకి వచ్చావు. స్పృహలోకి వచ్చిన తర్వాత నీకు బాబు మాత్రమే పుట్టాడేమోనని నువ్వు నీ కొడుకుని తీసుకుని వెళ్ళిపోయావు, కూతుర్ని తెలియకోకుండానే తండ్రి దగ్గరికి చేర్చావు అని అనగానే లక్ష్మి కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటుంది. ఇంతకాలం నిజం తెలుసుకోలేకపోయాను, thanks అన్నయ్య, thank you so much అని చెప్పేసి అనగానే, అర్థమైందమ్మా, ఆ మనీష ఆటలు కట్టించాలి, ఇక నుంచి నా చెల్లెల్ని, నా దైవమైన మా సార్ని ఎలా కలపాలో నాకు తెలుసు, నువ్వు ఈ నిజం ఎవరికీ చెప్పొద్దంటున్నావు కాబట్టి నేను ఒట్టేస్తున్నానమ్మా లక్ష్మి, ఎవ్వరికీ చెప్పను, సరేనా అని అనగానే, సరే అన్నయ్య ఉంటాను, ఇదే నా నెంబర్ అని చెప్పేసి లక్ష్మి ఇక వాళ్ళ అన్నయ్య భాస్కర్కి నెంబర్ ఇస్తుంది. భాస్కర్ నెంబర్ తీసుకొని ఇక అప్పటి నుంచి నందన్ ఫ్యామిలీలో ఏం జరగబోతుందన్న ప్రతి వార్త కూడా ఇక ఈ ద్వారా తెలుసుకుంటూ తన కూతురి లక్కీ అని తెలుసుకొని ఎంతగానో సంతోషపడిపోయి లక్కీకి గోరుముద్ర తినిపించటం, లక్కీ పడిపోతూ ఉంటే ఇక కాపాడటం, లక్కీ కోసం ఊరు వదిలి వెళ్ళకపోవటం, ఇవన్నీ గుర్తు తెచ్చుకొని ఆనందంతో ఉంటుంది మన లక్ష్మి అయితే. తీరా అక్కడ దేవయాని మనీషా ఉంటారు కదా, ఒక పెయింటర్ని తెచ్చి డ్రాయింగ్ వేయించేసేసి ఇక ఈ అమ్మాయినా మీ చెల్లెలు అని కావాలని అడుగుతూ ఉంటారు. అప్పుడు మనీషా దేవయాని నిజస్వరూపం ముందుగానే తెలుసుకున్న భాస్కర్ అదిరిపోయే జలకిచ్చి, కాదు మేడం, తిను కానే కాదు అని చెప్పేసేసి భాస్కర్ మనీష ఎత్తులకు పై ఎత్తులు వేసి అదిరిపోయే జలక్కైతే ఇస్తాడు. ఇది ఫ్రెండ్స్ లేటెస్ట్ ఎపిసోడ్. మరి దేవయాని మిత్రకు మనీషాకు ఎంగేజ్మెంట్ జరిపించాలని ప్లాన్ చేస్తుంది. మరి ఎంగేజ్మెంట్ జరుగుతుందా? ఎంగేజ్మెంట్ జరిగే సమయానికి అరవింద మరో పెద్ద నిజమేమైనా తెలుసుకోబోతుందా? మరెన్నో లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ కోసం ఫ్రెండ్స్ తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి.